స్వప్నశాస్త్రం ప్రకారం మీకు కలలో శివలింగం కనిపిస్తే మీరు శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలు సమర్పించాలి. దీనివల్ల శివుని ఆశీర్వాదాలు మీకు పూర్తిగా లభిస్తాయి. కలలో శివుని త్రిశూలం లేదా డమరుని చూడటం శుభవార్త లేదా వార్తలను స్వీకరించడానికి శుభ సంకేతంగా చెప్పవచ్చు. కలలో శివుడు మూడవ కన్ను చూడటం జీవితంలో గణనీయమైన మార్పుకు సంకేతం. చేస్తున్న పనిలో జాగ్రత్తగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నట్లు తెలుసుకోవాలి. కలలో శివలింగాన్ని చూడటం ఆర్థికాభివృద్ధికి సంకేతం. ఇది డబ్బు ఆకస్మికంగా అందుతుందనే సందేశం కూడా. కలలో శివుడు తాండవ నృత్యం చేస్తున్నట్టు కనిపిస్తే అది మీ జీవితంలో కొనసాగుతున్న సమస్యలకు పరిష్కారాన్ని చూపించబోతుందని సంకేతం. కలలో శివపార్వతులు కలిసి చూడటం అంటే ఏ రంగంలోనైనా లేదా.